జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. అమ్మా, నాకే ఎందుకమ్మా ప్రతి పనిలో కూడా ఆటంకాలు అనేవి వస్తున్నాయి తల్లి అని చాలామంది అడుగుతూ ఉంటారండి. వాళ్ళందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అమ్మవారు తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు అమ్మవారు చెప్పే సందేశం ఏమిటో విందామండి. చాలామంది మేము ఏ పని చేస్తున్నా సరే మాకు కలిసి రావటం లేదు, మాకు అన్ని కష్టాలే, అసలు ఎందుకు జీవితము అని చాలామంది అనుకుంటూ ఉంటారండి. ఎందుకు ఈ కష్టాలు కదలి, ఏ పని మొదలెట్టినా కూడా ఆటంకాలు అనేవి వస్తూ ఉన్నాయి, అసలు ఈ ఆటంకాలు ఎందుకు వస్తున్నాయో కూడా మాకు అర్థం కావటం లేదు అని చాలామంది అంటూ ఉంటారండి. అయితే ఎందుకు ఇలా ఆటంకాలు రాబోతున్నాయి అనేది ఒక చక్కటి చిన్న కథ రూపంలో అమ్మవారు తెలియజేస్తున్నారండి. ఒక ఊర్లో ఒక చీరల వ్యాపారి అనేవాడు ఉండేవాడండి. అతను చీరలు అమ్ముకుంటూ పాపం అతను చాలా గ్రామాలలో తప్పకుండా ఏ పండగ వచ్చినా సరే, ఏ పబ్బం వచ్చినా సరే వాళ్ళకి చీరల్ని, కొత్త కొత్త చీరల్ని తీసుకువెళ్ళి అమ్ముతూ ఉండేవాడు. ఫలానా రోజు నేను వస్తాను అంటే కంపల్సరీగా 600 అయినా సరే ఆ ఊరికి వెళ్ళేవాడండి. అలాగా ఆ ఊర్లో ప్రతి ఒక్కరికి కూడా అతను చాలా మంచివాడని, సమయానికి ఇస్తాడని, డబ్బులు లేట్ అయినా కూడా ఆగుతాడని చాలా మంచి పేరు అనేది అతనికి ఉంది. ఒకరోజు అతను మాట ఇచ్చిన ప్రకారము చీరలు అనేవి కొత్త కొత్త చీరలు పండగ కోసము ఆ పక్క గ్రామంలో ఉన్న గ్రామం దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో పెద్ద వర్షము అనేది వస్తుంది. బాగా మూసుకొచ్చేసి పెద్ద వర్షము పడే సమయంలాగా అనిపించేసరికల్లా అతను అక్కడ దగ్గరలో ఉన్న ఒక గుహలాగా అనిపిస్తుంది. ఆ గుహ దగ్గరికి వెళ్ళి సైకిల్ని బయట పెట్టి ఆ చీరల మూటను ఆ గుహలోకి పెడతాడండి. ఆ గుహ వైపుకి అటువైపు వేరే వాళ్ళ మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఏంటబ్బా ఇటు వేరే వాళ్ళు ఎవరో మాటలు వినిపిస్తున్నాయి, ఒక బ్యాడ్ స్మెల్ లాంటిది వస్తుంది అనే విషయంని అతను గ్రహిస్తాడు. గ్రహించి అక్కడ చిన్న రంధ్రం ఉంటే ఆ కన్నం ద్వారా అటువైపు ఏం జరుగుతుందో చూస్తాడు. అక్కడ మనుషుల్ని, బతికున్న మనుషుల్ని చంపేసి కళ్ళు, గుండెకాయ, లివర్ ఇలాంటివన్నింటినీ కూడా తీసి వాళ్ళు అమ్ముకోవటం కోసం, డబ్బులు రాబట్టుకోవటం కోసము కొంతమంది డాక్టర్లు అక్కడ ఉండి బతుకున్న వాళ్ళని చంపేసి వాళ్ళ యొక్క అవయవాలన్నీ కూడా తీసేసి భద్రపరుస్తూ ఉంటారనమాట. అది చూసిన అతనికి నోటి వెంట మాట రాక అక్కడ ఉన్న వాసనకి ఆ రక్తాలు అవన్నీ చూసి అతను అక్కడే పడిపోతాడు. పడిపోయి తర్వాత స్పృహ వచ్చిన తర్వాత, అమ్మో ఇక్కడ ఉంటే నన్ను చూస్తే నన్ను కూడా చంపేసి నా అవయవాలన్నీ కూడా తీసేస్తారు వీళ్ళు అని అతనికి చాలా భయం వేసి నెమ్మదిగా అక్కడి నుంచి బయటకు వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్తాడే కానీ అతనికి ఎలాగైనా సరే ఇక్కడ జరిగే విషయము అనేది ఆ ఊరి గ్రామ పెద్దకి తెలియచేయాలి అని చాలా బలంగా అనుకొని పొద్దున్నే లేచి ఆ గ్రామ పెద్ద దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. వెళ్తూ ఉండగా వాళ్ళ ఇంట్లో నుంచి కొంతమంది మనుషుల్ని ఒక జీప్లో ఎక్కించుకొని ఒక అతను వెళ్తూ ఉంటాడు. అతనికి పెద్ద గడ్డం ఉంటుంది. అతన్ని అక్కడ అతను చూసి ఉన్నాడు అనమాట. ఆ గుహ దగ్గర అతన్ని చూసి ఉన్నాడు. ఇతనేంటి ఇక్కడికి వచ్చాడు, వీళ్ళందరినీ తీసుకెళ్తున్నాడు, ఏమవుతుందో ఏంటో అని వాళ్ళు వెళ్ళిపోగానే వెంటనే ఆ ఇంటి ఆ గ్రామం పెద్ద దగ్గరికి వెళ్ళి అతనికి జరిగిందంతా కూడా పూసగుచ్చినట్టు చెప్పి, వెంటనే మనం వెళ్ళాలి, ఇప్పుడు కూడా చాలా మనుషుల్ని వాడు తీసుకువెళ్తున్నాడు, వాళ్ళ అవయవాలన్నీ కూడా తీసేస్తాడు అని చెప్పి అతను అతని దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ, ఊరి పెద్దలందరినీ కూడా తీసుకొని అక్కడికి వెళ్ళి చూసేసరికల్లా నిజంగానే అలా జరుగుతూ ఉంటుంది. అదంతా చూసి వాళ్ళందరినీ ఫోన్ చేసి పోలీసులకి వాళ్ళని పట్టించేసి వాళ్ళందరూ కూడా ఇతన్ని మంచిగా ఈ పని చేసినందుకు అభినందిస్తారనమాట. అలాగే మనం చేసే ప్రతి పనిలో కూడా ఆటంకము ఏర్పడుతుంది అంటే అది కొంతమంది మంచి కోసమైనా అయి ఉండొచ్చు, లేదా మన జీవితంలో మన పనే అవ్వటం లేదు అంటే అది ఆగిపోయింది అంటే దానికన్నా మంచిది మన జీవితంలోకి మనకి రాబోతుంది అని అర్థం అండి. మనం అన్నీ నెగిటివ్గా ఆలోచిస్తే అన్నీ నెగిటివ్గానే కనిపిస్తాయి. ఒక్కసారి పాజిటివ్ యాటిట్యూడ్తో, సానుకూల దృక్పథంతో ఒక్కసారి ఆలోచించి చూడండి. మనకే ఎందుకు ఇలా అయ్యింది అంటే దీని వెనక ఏదో ఆంతర్యం ఉంటుంది. అంటే ఇంతకన్నా మంచి ఏదో నలుగురికి జరగటమో లేదా మన జీవితంలో అంతకన్నా మంచిది ఏదో మనకి రాబోతుంది అనే విషయాన్ని మనం గ్రహించగలిగితే చాలామంది జీవితంలో ఇలాంటి చిన్న చిన్న కొన్ని ఆగిపోతూ ఉంటాయి. ఆగిపోయిన తర్వాత వాళ్ళ జీవితంలో అంతకన్నా గొప్పవి వాళ్ళకి దక్కుతూ ఉంటాయండి. ఇవి చాలామంది జీవితంలో మనం చూసే ఉంటాము. కాబట్టి అమ్మవారు చెప్పేది ఏమిటి అంటే, మీకు కొన్ని ఆటంకాలు వస్తున్నాయి అంటే భయపడకండి. ఆ ఆటంకాల తర్వాత మీకు అంతా మంచే జరుగుతుంది. మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ మంచి మీ జీవితంలో రాబోతుంది అనేది మీకు అమ్మవారు అయితే తెలియజేస్తున్నారండి. అమ్మవారు ఇంత ఖచ్చితంగా మనకు చెప్తున్నారు అంటే మన ఆటంకాల వెనకాల మనకు ఎంతో మంచి అనేది జరుగుతుంది అనేది అమ్మవారు శుభసూచకంగా మనందరికీ కూడా తెలియజేస్తున్నారండి.
ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.